అందరికీ నమస్తే. 2011 alto lxi తీసుకురావడం జరిగింది. maruti suzuki LXi తీసుకురావడం జరిగింది. 2011, 12 రిజిస్ట్రేషన్. ఇన్సూరెన్స్ కూడా 25 డిసెంబర్ వరకు ఉంది. టైర్లు వచ్చేసి 90% ఉంది. టైర్లు వచ్చేసి నాలుగు టైర్లు కూడా. ఇన్సూరెన్స్ కూడా ఉంది దీనికి వచ్చేసి. దీని కాస్ట్ వచ్చి 1,90,000 కస్టమర్ చెప్తుండు. ఈ ఫుల్ వీడియో చూపిస్తానన్న. కార్ కూడా చూసుకోవచ్చు, చుట్టూ ఎట్లా ఉందో, నీట్గా ఉంది. కార్ అయితే వచ్చేసి చాలా నీట్గా ఉంది కారు. ఒకసారి అసలు తీసేయండి, చూసుకోండి. కార్ అయితే చాలా నీట్గా ఉంది కార్ వచ్చేసి. ఈ కార్ వచ్చి ఖమ్మం లొకేషన్లో ఉంది. ఎవరు కావాలన్నా నాకు ఫోన్ చేయగలరు. నేను ఆల్టో LXi same car పెట్టడం జరిగింది. అదైతే ఒక రోజులో సేల్ అయిపోయింది. అది వీడియోలో కొన్నారు. మీకు కార్ కావాలంటే నాకు వెంటనే ఫోన్ చేసి అడ్వాన్స్ కొట్టడం చేస్తే నేను కస్టమర్తో మాట్లాడి మీకు ప్రైస్ ఫైనల్ చేస్తాను. దీనికి ఫ్యాన్లు కూడా ఉంది. చాలా నీట్గా ఉంటుంది. ఇది ఉండటం వల్ల కారు చాలా నీట్గా ఉంది. ఒకసారి బ్యాక్ సైడ్ నేను ముందు పని నేను ఒకసారి కారు చూసుకోవచ్చు. మీకు వెనక రివర్స్ హార్న్ కూడా ఉంది దీనికి వచ్చేసి. ఇది ముందు ముందు పోని, ముందు పని, ముందు పని. కార్ అయితే జెన్యున్గా ఉంది. ట్రయల్ వేసుకొని మీరు కొనుక్కోవచ్చు. ఈ కార్ వచ్చి ఖమ్మం లొకేషన్లో ఉందా.